రాజమణిహారాన్ని చూసిన రమాదేవి చాలా సంతోషపడిపోతూ ఉంటుంది. ఈ రాజమణిహారం కోసం నేను ఎన్నేళ్ళు ఎన్నేళ్ళు వేచి చూశాను. నకిలీ రాజమణిహారాన్ని నా దగ్గర పెట్టుకొని చూసుకుంటూ మురిసిపోయాను. ఇప్పుడు రోజా దయ వల్ల ఈ రాజమణిహారం నా సొంతమైంది అని అనుకుంటూ చాలా మురిసిపోతూ ఉండగా అదే సమయానికి చామంతి అలా నడుచుకుంటూ వెళ్తూ ఉంటే ఇక కృష్ణుని దగ్గర రాజమణిహారాన్ని చూసిన చామంతి షాక్ అయిపోతుంది. వెంటనే ఇక ఆ వెలుగుకు కాంతివంతంగా రాజమణిహారం వెలిగిపోతుంది. వెంటనే చామంతి మాత్రం, కృష్ణయ్య, నువ్వు ఈ రాజమణిహారం నా దగ్గరే ఉండాలని నా వద్దకు నువ్వు చేర్చావా కృష్ణయ్య? ఆ రోజు నా దగ్గర నుండి వెళ్ళిపోయిన ఈ రాజమణిహారం ఇప్పుడు నీ వల్ల మళ్ళీ నా దగ్గరికి వచ్చింది. నేను ఖచ్చితంగా ఈ రాజమణిహారాన్ని జాగ్రత్తగా కాపాడుకుంటాను కృష్ణయ్య, కాపాడుకుంటాను అనే విధంగా అనుకుంటూ వెంటనే ఆ రాజమణిహారాన్ని ముట్టుకుంటుంది. మరోవైపు రమాదేవి తన మెడలో రాజమణిహారాన్ని వేసుకుని అద్దం ముందు చూసుకుంటూ మురిసిపోతూ ఉంటుంది. ఇక అప్పుడే రాజమణిహారాన్ని చూస్తూ ఉంటే దేవుడే ప్రత్యక్షమై చామంతిని ఆశీర్వదిస్తాడు. ఇక వెంటనే రాజమణిహారం వేసుకుని వచ్చిన రమాదేవి నడుచుకుంటూ వస్తూ ఉంటుంది. అమ్మ, దుర్ముహూర్తం వచ్చేలా ఉంది, శుభ గడియల్లోనే ఇరువురు దండలు మార్చుకుంటే పెళ్ళైపోయినట్టే కదా అని విధంగా చెప్పగానే సరే కానివ్వండి అని విధంగా అనగానే, అయ్యో ఇప్పుడు ఎలా, ఇప్పుడు ఈ ఎంగేజ్మెంట్ని ఎలా ఆపాలో అర్థం కావట్లేదు. అంతలో పూలదండలు తీసుకుని రాగానే ఒకరికొకరు మాలలో పట్టుకొని సిద్ధంగా ఉంటారు, ఒకరి మెడలో ఒకడు వెయ్యడానికి. ఇక అదే సమయానికి వంశాచార్యులు మాత్రం రమాదేవి మెడలో ఉన్న ఆ మేలిమి హారాన్ని అలానే చూస్తూ ఉంటాడు పరీక్షించి. కానీ ఆ రాజమణిహారం మెరవదు, అలానే షాకింగ్గా చూస్తూ ఉంటాడు. ఇక వెంటనే రోజా అరుణ్ మెడలో దండ వేయగానే, అమ్మా నీ రాజమణిహారం మెరవడం లేదమ్మా అని విధంగా అనగానే ఇక అరుణ్ అలానే షాకింగ్గా చూస్తూ ఉంటాడు. ఏంటి ఏంటి ఏం మాట్లాడుతున్నారు? ఈ రాజమణిహారం మెరవడం లేదా? అవునమ్మా, ఇన్ని లైట్స్ ఉన్నాయి, కాంతివంతంగా మెరవాల్సిన ఆ రాజమణిహారం మాత్రం మెరవట్లేదంటే నాకెందుకో అనుమానంగా ఉంది అనే విధంగా అనగానే ఇక ఒక్కసారిగా రమాదేవి షాకింగ్గా చూస్తూ ఉండిపోతుంది. ఇక అరుణ్ వెంటనే, అమ్మా ఏదైనా ఉంటే నువ్వు తర్వాత చూసుకో, ఇప్పుడు ఎందుకమ్మా నిశ్చితార్థం అయిపోయాక చూసుకోవచ్చు కదా. రే ఆగరా, ఈ రాజమణిహారం ఒరిజినల్ అయితేనే నువ్వు తన మెడలో దండ వేయాలి, లేదంటే నువ్వు దండ వేయడానికి వీల్లేదు, ఒక్క క్షణం అలాగే ఉండు అని ఈ విధంగా అనగానే వెంటనే ఆగిపోతాడు. నాకెందుకో అనుమానంగా ఉందమ్మా అని విధంగా చెప్పగానే, అవును ఆ రోజు ఎండకు వెళ్ళగానే ఎంతో ప్రకాశవంతంగా వెలిగింది, మరి ఇప్పుడేంటి ఇంట్లో ఇన్ని లైట్స్ ఉన్నా కూడా ఎందుకు వెలగట్లేదు, అది అసలు ఒరిజినల్ నగేనా అని చామంతి అంటూ ఉంటే, అసలేంటి అంటే ఇది ఒరిజినల్ నగ కాదా అని అంటూ ఉండగా, ఏంటమ్మా ఇంకా ఎంతసేపు, రేయ్ నీకే చెప్తుంది, నువ్వు ఆగమని నేను చెప్తున్నప్పుడు ఆజ్ఞాపించినప్పుడు నువ్వు ఆగాల్సిందే, ఎందుకంటే ఇది నకిలీదైతే నువ్వు తన మెడలో దండ వేయడానికి వీల్లేదు కాబట్టి. ఇదిగోండి దీన్ని పరీక్షించండి అని అంటూ వెంటనే ఇక అలా పరీక్షిస్తూ ఉంటే, అమ్మ దీన్ని పరీక్షించాలంటే వెంటనే కాంతి, సూర్యుడి కాంతి పడితేనే కదా ప్రకాశవంతంగా వెలుగుతుంది, చిట్టి అని అనగానే డోర్ కటర్స్ని సైడ్ చేసేస్తుంది. అప్పుడు వెంటనే అలా ఎండకు వచ్చి వెంటనే రాజమణిహారాన్ని పెట్టగానే ఇక ఆ ఎండకు ఏ మాత్రం కూడా రాజమణిహారం కాంతివంతంగా ప్రకాశించదు. ఇక మళ్ళీ అలానే చూస్తూ ఉంటారు అందరూ కూడా. ఇక అందరూ చాలా కంగారు పడిపోతూ ఉంటారు. అమ్మా ఇది మెరవడం లేదమ్మా, అంటే ఇది నకిలీ రాజమణిహారం అనే విధంగా చెప్పగానే ఒక్కసారిగా రమాదేవి షాకింగ్గా చూస్తూ ఉంటుంది. అంటే ఏంటి వంశాచార్యులు కాదు, ఇది నిజమైన రాజమణిహారం కాదా? కాదమ్మా, అది మెరుస్తుంది, ఎంత ప్రకాశవంతంగా మెరుస్తుందంటే నా చెయ్యి కూడా అంతే ప్రకాశవంతంగా వెలగాలి, అలా లేదంటే ఇది నకిలీ రాజమణిహారం అనే విధంగా అనగానే ఇక షాకింగ్గా చూస్తూ ఉంటుంది. మరి నా దగ్గర నకిలీ, తన దగ్గర నకిలీ, మరి ఒరిజినల్ రాజమణిహారం ఎక్కడ ఉంది అనే విధంగా రమాదేవి అంటూ ఉంటుంది. అమ్మయ్య ఈ నిశ్చితార్థం కాడ కూడా జరగలేదు అనే విధంగా అనుకుంటూ చాలా సంతోషపడిపోతూ ఉంటే ఇక మరోవైపు మాత్రం ట్రీట్మెంట్ చేస్తూ ఉంటారు డాక్టర్స్. ఇక అదే సమయానికి అంటే నువ్వు నాకు నకిలీ రాజమణిహారాన్ని నాకు ఇచ్చావా? లేదు, నేను మీకు ఇచ్చినప్పుడు ఒరిజినల్ రాజమణిహారాన్ని నేను మీకు అందచేశాను. నేను ఇక్కడికి తెచ్చినప్పుడు కూడా అది నిజమైన రాజమణిహారమే. అది ఎంత కాంతివంతంగా ప్రకాశించిందో మీరు కూడా ఒకసారి ఆలోచించండి. అలాంటిది నేనెందుకు మీకు డూప్లికేట్ రాజమణిహారాన్ని ఇస్తాను? చాలా ఆపవే, ఎందుకే ఇలా అయ్యో నేను నిజం చెప్తున్నాను, నేను ఇదంతా ఏం చేయలేదు, అసలైన రాజమణిహారం ఎక్కడ ఉంది అని రమాదేవి కోపంగా అడుగుతూ ఉంటే ఇక జరిగిందంతా గుర్తు చేసుకుంటూ ఉంటుంది. వెంటనే తన బ్యాగ్ దగ్గరకు వచ్చి రాజమణిహారాన్ని తన బ్యాగ్లో పెట్టి జిప్ పెట్టేస్తుంది. మరోవైపు మాత్రం ట్రీట్మెంట్ చేస్తూ ఉంటారు. ఇక ట్రీట్మెంట్ చేయగానే ఖచ్చితంగా బతుకుతాడన్న నమ్మకం మాత్రం మనకు కనిపించట్లేదు. చూసావా, కాళ్ళు కదిలించట్లేదు, గుండె కూడా కొట్టుకోవట్లేదు, పల్స్ కూడా పడిపోయింది అనే విధంగా డాక్టర్స్ అనుకుంటూ ఉండగా ఇక నువ్వు వేసుకో అనే విధంగా చెప్పగానే సరే అండి నేను వేసుకుంటాను అని అంటూ అసలు ఏమనుకుంటున్నావే, మా వదిననే నువ్వు మోసం చేస్తావా, అసలు ఎందుకు ఇలా మోసం చేసావు అని అంటూ ఉంటే నేను నిజం చెప్తున్నాను, అత్తయ్యను మోసం చేయాల్సిన అవసరం నాకెందుకు ఉంటుంది అని రోజా అనగానే చాలా ఆపవే, ఎవరే నీకు అత్తయ్య, నీ దగ్గర అసలైన రాజమణిహారం ఉందంటే నేను నమ్మాను, ఇంట్లో తిష్ట వేశావు, కానీ ఇది మాత్రం నకిలీ రాజమణిహారం అని నేను తెలుసుకోలేకపోయాను. నిజం చెప్తున్నాను, నేను తీసుకుని వచ్చింది నిజమైన రాజమణిహారాన్నే. ఏంటే నన్నే మోసం చేయాలని అనుకుంటున్నావా? నాకు అఘోరాలు ఇచ్చారని మీకు కూడా చెప్పాను కదా. అవునే, నువ్వు చెప్తేనే నేను నమ్మాను, కానీ నువ్విలా నన్ను అడ్డం పెట్టుకొని ఈ ఇంటి కోడలిగా అడుగు పెట్టాలని అనుకుంటున్నావని నేను అస్సలు ఊహించలేదే అని అంటూ ఉంటే ఇక రోజా చాలా షాకింగ్గా చూస్తూ ఉంటుంది. మరోవైపు మాత్రం డాక్టర్స్ ట్రీట్మెంట్ చేయగానే ఇక బాడీ విషయంలో మాత్రం మనం ఏమి చేయలేమో అని అనుకుంటూ ఉండగా ఒక్కసారిగా కదలికలు మొదలవుతాయి. నిజంగా it's miracle అనే చెప్పుకోవచ్చు. ఒక్కసారిగా కదలికలు వచ్చేసాయి కదా అనే విధంగా డాక్టర్స్ కూడా చూసి ఎంతో సంతోషపడిపోతూ ఉంటారు. ఇక మరి ఆ తర్వాత ఏం జరుగుతుంది అనేది మళ్ళీ నేను నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను, లేట్ చేయకుండా చూసేయండి.